ఎక్కడ పెట్టుంటుంది? దొరికాయి. 100, 200, 300.
రే ఏమిట్రాది? ఇలా ఇవ్వు.
ఏం లేదు. ఏంటి?
ఏయ్, ఇక మిగులున్నవి ఇవే, నాకివ్వు.
ఏ పోవే, ఏ చి పో,
రేయ్ ఇవ్వమంటున్నానా? ఇవ్వరా, ఇవ్వ, ఇవ్వరా. ఏంట్రో ఇవ్వమంటున్నానా? రేయ్ ఆగురా, ఓ డబ్బులు నాకు ఇవ్వమంటున్నానా?
పోవే.
రేయ్ సచ్చినోడా, అలాగే పై చావు.
రే సూపర్ టైమింగ్ రా మావా.
చెప్తాను చెప్తాను.
పోనీ
Point one crossed.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడొస్తాను.
ನಾಳೆ ನನ್ನ ಮೂವಿ ಜಾಸ್ತಿ ಐತೆ, ಬಂದ್ಬಿಡು. ಲೇಟ್ ಮಾಡೋಕೆ ಹೋಗ್ಬೇಡ, ಫಂಕ್ಷನ್ ಇದೆ.
ఏంటక్క కస్టమర్ దొరికాడా? ఏంటన్నా ఎందుకు రమ్మన్నావు?
నేనేం రమ్మలేదురా.
రమ్మలేదా?
పాయింట్ పాయింట్, వాడి ఇక్కడి నుంచి రోడ్డు వైపు పరిగెత్తాడు.
పట్టుకుంటారా?
బండ్లెక్కించండి.
వదలండి సార్, వదలండి
సార్, న్యూస్ లీక్ అయింది సార్. సార్, మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్.
వదలండి సార్.
రండి.
వీళ్ళు జాగ్రత్త.
మీ ఫోన్లు తీసి టేబుల్ మీద పెట్టండి.
సార్.
ఎవరయ్యా విషయం లీక్ చేసింది?
ఫోన్.
ఏ సుపీరియర్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది? సి డిఐజీ కాల్, నేనేం సమాధానం చెప్పాలి? దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్లతో. మూర్తి, రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి.
అలాగే sir.
And be alert.
From what we know, all the four culprits have been captured by the investigative team from near Shivrajpet colony. 24 days after the crime happened, the police team headed by ACP Sachin Kumar has finally managed to arrest the criminals.
ఏంట్రా ఎక్కడ కూర్చున్నావు? అక్కడికి రావచ్చు.
జస్ట్ గేమ్ చూస్తున్నాను రా.
వాళ్ళు దొరికారా? తెలీదురా. రే రాహుల్, త్వరగా కానీ వెళ్ళాలి.
రే ఓం ప్రకాష్, చూడ్రా, మన దశావతిని పట్టుకున్నారా?
రే పొద్దునే వేరే పని లేదా నీకు?
రే బాలిటేరా, రే ఇటుపక్కేరా. రే
దశావత్ రామ్నగర్ కేసులో నలుగురు. రే వీడి మనోడేగా.
ఏ అవునరా, ఇది కాదు, దీనికి మించే చేస్తారు వాళ్ళు. పార్టీ ఓడే కదా, ఎలాగైనా బయటకు వస్తాడు.
వాడికొట్టి ఇవ్వు. మీ నలుగురు కలిసి ఇది చేశారు. దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది. దీని గురించి నువ్వేమంటావు?
ఆధారాలు ఉన్నాయా సార్? అయితే మరి చంపేయండి. లేట్ ఎందుకు మరి? ఏంది సార్?
ఇంత దారుణానికి ఒడికట్టారే, తనకి మీకు ఇంతకు ముందేదైనా విరోధం ఉందా?
తెలీదు సార్, నాకేం తెలీదు సార్, నేనేమీ చేయలేదు సార్.
सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं।
आप कुछ भी पूछिए साहब, हम सच बताने वाला नहीं।
ఓ, మీరు తెలుగా సార్? నాకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం అన్నీ తెలుసు సార్.
ఒక నిమిషం ఇస్తాను.
ఇటువంటి
ఇదిగోండి.
ఈ కేసు రుజువు అయితే 14 ఏళ్ళు శిక్ష పడుతుంది. నీకు ఓకేనా?
ఏంది 14 ఏళ్ళ? ఇలాంటి కేసు పూర్తవడానికే 14 ఏళ్ళు అవుతుంది.
ప్లీజ్ సార్, పనిలో ఉన్నారు, ఇస్తాను ఉండండి.
ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను అనుకుంటున్నావా?
బయటపడతాను సార్. ఇంతకు ముందు ఇలాంటి బోల్డన్ని కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను. ఈ కేసు అలాంటిదే.
సార్, స్టూడెంట్స్ బయట గోల చేస్తున్నారట సార్.
ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో ఉన్నారు.
<laughs> తెలుసు సార్, మేము ఇప్పుడు ఫేమస్ కదా. ఫేమస్ అయిన వాళ్ళని చూడడానికి జనం వస్తారు, గోల చేస్తారు. చెప్పాలంటే మేం మాత్రమే కాదు, ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా. సార్, ఒక సిగరెట్ ఇవ్వండి సార్.
స్టూడెంట్స్ బాగా అగ్రెసివ్గా ఉన్నారు, మీరేం రెస్పాండ్ అవ్వద్దు సార్.
ఓకే.
ప్లీజ్ ఉండండి.
సైలెన్స్, సైలెన్స్, సైలెంట్గా ఉండండి.
కాస్త సైలెంట్గా ఉండండి.
సైలెన్స్.
మీతో మాట్లాడడానికి వచ్చాం, కాస్త సహకరించండి.
అందరూ దయచేసి నేను చెప్పేది వినండి. మీరు సహకరిస్తేనే మనం ముందుకి సాగగలం. ఆ స్టూడెంట్స్ని మాత్రం లోపలికి వదలండి.
సరే సార్. ఓయ్, పక్కకు జరపండి. మీరు మాత్రం రండి రండి రండమ్మా.
మీరు వాళ్ళని అరెస్ట్ చేసి 48 గంటలైంది సార్. ఇంకా మమ్మల్ని అందరినీ సైలెంట్ గా ఉండమంటే we are not ready to buy that.
See, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే,
మీరేం చెప్పక్కర్లేదు సార్. ఈ గేట్ దాటి బయటికి వెళ్ళాలంటే వాళ్ళు శవాలుగానే వెళ్ళాలి.
సి, మీరందరూ స్టూడెంట్స్. సిచ్యువేషన్ సీరియస్నెస్ ని అర్థం చేసుకోండి. ఆధారాల్ని సబ్మిట్ చేయకపోతే ఈ కేసే కాదు, ఏ కేసు కోర్టులో నిలబడదు.
ఓ, అదా విషయం. మరైతే మీకు ఆధారాలే దొరకలేదు కదా. ఎంత తీసుకున్నారేంటి? ఈ కేసుని లేకుండా చేయడానికి ఎంత తీసుకున్నారని అడుగుతున్నాను.
సార్, వీళ్ళ సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి సార్.
Clear them.
మేము చూసుకుంటాం.
బతిమలాడినా స్టూడెంట్స్ రాజీకి రాకపోవడంతో పోలీసులకి స్టూడెంట్స్ కి మధ్య పెద్ద ఘర్షణ జరిగింది. ఘర్షణ ఎక్కువ కాకుండా కంట్రోల్ చేయడం కోసం ఇంకా ఎక్కువ ఫోర్స్ వస్తుందని సమాచారం అందింది. ఈ సంఘటనకి
సార్, ఒక్క నిమిషం. పోలీసులు స్టూడెంట్స్ మీద చేసిన దాడి గురించి ఏమంటారు?
ఈ సెన్సేషన్ కేసు కనుక ఆయనకి క్లియర్ కాకపోతే సెంట్రల్ ఏజెంట్ వాళ్ళకి ఈ కేసు ఇవ్వమని చెప్పండి.
వాళ్ళకి వెళ్ళి చెప్పండి, సెంట్రల్ ఏజెన్సీకి ఇవ్వమని.
I think the police are doing the right thing and people should have some patience in these situations.
I am a retired DGP and I know that ACP Sajjan Kumar and his team is doing a wonderful job with the investigation and they're right on track.
మా అమ్మాయికి న్యాయం జరగాలని నేను ఇక్కడ పోరాడుతుంటే ఆ దుర్మార్గులు శిక్షించడం మానేసి రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక ఏసీపీ విచారించినంత మాత్రాన ఇక్కడ ఏమి